యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడికి దేవుడు రక్షకుడిగా వెలిసి నిలిచాడు. అంగీకరించిన వారికి దేవుడు ఈ లోకంలో ఆశీర్వాదము అనుగ్రహించగలడు, పాప క్షమాపణ ఇవ్వగలడు, కుటుంబాలను దీవించగలడు. నిజ రక్షకుడైన క్రీస్తుని కలిగి జీవించాలి. ఈ నిజ రక్షకుడైన యేసు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, ఓ దేవుని కుమార్తె, దేవుని కుటుంబమా, యేసు దేవుడు అని నువ్వు నమ్మి విశ్వసించి రక్షణ పొంది ఆ ప్రభువును కొనియాడితే ఈ లోకంలో గొప్పగా దీవిస్తాడు. దావీదు పట్టణములో రక్షకుడు జన్మించినప్పుడు అందరూ ఆ పట్టణములో ఆశీర్వాదం పొందుకున్నారు. దీవెన ఆశీర్వాదం పొందుకొని ప్రభువును మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.